అయ్యో అదే నేను ఉన్నాను కదా ఏంటి ఎన్నికైతే ఉన్నాయో తెలుసుకుంటే మంచి లోపలికి వెళ్ళడానికి సీని రివర్స్ అయితే పారిపోవడానికి ఏ కుక్క మరో కుక్క ఇంత పెద్ద ఇక్కడే రగ్గులున్నట్టున్నాయ్రురే రాయి ఆ అమ్మాయి కోసం సిద్ధపడే మనుషులు ఎట్నుంచైనా రావచ్చు జాగ్రత్త కాపలాగాయనరా బతికి ఈ ఫోటో చూపించినప్పుడు కొట్టే నా వల్ల కాదు నేను ఇక్కడే కాపలా ఉంటాను చేసి దొరికివా ఫినిష్ నువ్వు లోపలికి ఎలా వచ్చావరా గేట్ తీసే ఉంది రే విరాత ఫోటోస్ లాగుంది ఇందులో చూద్దాం రా అమ్ము నాకైతే భయంగానే ఉందిరా వీడేడ్రా పండోడు రే పండోడేడ్రా ఏంట్రీ తలుపులను తీసే ఉన్నాయి నాకేం తెలుసు రా నన్ను అడుగుతావు చందనా ఇక్కడ ఏమో రాళ్ళు ఉన్నాయిరా ఇంట్లో రాళ్ళు అంటే రగ్గు రాళ్ళు ఉంటాయి తీసి దాచి పెట్టరావు ఇక్కడ కర్ర ఉందిరా అరే నువ్వు కూడా కర్ర తీసుకురా ధైర్యంగా నాకొద్దురా నీ సిగరెట్ తాగుతా ఎప్ప ఇప్పుడు సిగరెట్ ఏంట్రా టెన్షన్ తో చచ్చిపోతున్నా బాబు దొర్కాదేవి బాంబులు ఫ్యాక్టరీ ఉన్నట్టుందిరా ఎందుకు వచ్చిన పోవాలా చందన గెరిపించినా లేదా అయితే పొంద పొద లేదు ఇప్పుడు హరిని మాట్లాడుతాను నాకు తెలియకుండా చందం దాచిపెడితే తెలుసుకోవాలనుకున్నామా ఇప్పుడు తను నా దగ్గరే ఉంది చంద మన దగ్గర ఉందని చెప్పి తెలుసు వాళ్ళ మన దగ్గర மணம்யலைக்காவோன்டகொட்டா வெளி படுக்கா பண்ணுறது మీరు ఇక్కడే ఉండండి అలాగే చంద్ర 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 ఈ ఇప్పుడు సందన ఎక్కడుందో తెలుసుకోవడానికి నీ తెలివితేట్లు చూపిస్తే నిన్ను పట్టుకోవడానికి నా తెలివి నేను ఒరేయ్ అందరి తలరాత ఆ బ్రహ్మదేవుడు రాస్తే ఇక్కడ ఉన్న వాళ్ళ తలరాత నేను రాస్తాను రా Apa yang kau buat di sana? చంద్రాన్ని తీసుకొచ్చారా అన్నయ్యకి రాలేదాగా మేము చంద్రనాన్ని సైలెంట్గా తీసుకుంటామని ప్లాన్ చేశాం కానీ దుర్గాదేవి తెలిసిపోయింది వాళ్ళ మనుషులు మా త్వరగా పదండి పదండి నచ్చండి ఇక్కడ ఉంది చెప్తాం మనం ఏంటి అది తలపేను చెప్తాను పదండి ఉంది ఇక్కడే ఎక్కడ ఉండి ఉంటారు ఇంటి బయట పైన ఎత్తకండి లో దొరికినట్టే చూడండి పడితే నల్సి బారే ఇంట్లో ఎవరు లేరునా పారిపోయి ఉంటారు ఇక్కడే ఎక్కడో ఉంటారు వస్తారు ఎక్కండి అది కండి ఓని నరకే తీ దాన్ని తీసుకోండి ఓని వదులుతు ఒక్కటే గాలింది ఎక్కడ గాలన అక్కడ కాలి ఉంటే బుద్ధ వచ్చేది వీడికి ఏంట్రా అది కదా బాబు అగ్గితో ఆడుకోవద్దు డేంజర్ అని చెప్పినాడు అంతే ఇంతమందికి పోయ్ తత్ తాకినా ఎక్కట్లేదు మనిషి నచ్చింది కూడా మిస్కి ఏదైపోతుంది ఆ అంటే యాప్ సరిపోతేమో పుల్లు తెప్పిస్తా అని ఇంకోటి పోయ్ వద్దన్నా ఇప్పటికే చాలా ఎక్కువ తాగేసాం వస్తా ఏంటా తానేందుకు అప్పటికి పోయారు చుట్టుపక్కల ఊర్లని వెతికామన్నా ఎక్కడ కనిపించలేదు లంకలు వెతికారా లేదన్నా వెతకడా సీత అక్కడే ఉండి ఉంటుంది మామూలుగా ఉన్నప్పుడు కన్నా మనం చేసినప్పుడు ఇక్కడ బాగా పనిచేస్తాయి ఎలాంటరా ఎక్కండి మామగారు చంద్రన్న తీసుకెళ్ళింది ఎవడో తెలిసింది ఎవడాడు వాడి పేరు హరి ఆ రోజు రైల్లో దుర్గాదేవిని కాపాడింది వాడే వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు వాడు చందన తీసుకుని పారిపోయాడు రాఘవరెడ్డి గంగరాజు ఎక్కడ పాంబూలు రాజు వాళ్ళు దుర్గాదేవి ఇంటి మీదకి వెళ్ళారు వాళ్ళని వచ్చే మనం నరికైనా సరే మన హరి నిన్నటి నుంచి నీకు ట్రై చేస్తున్నావురా మీ పెదనాన్న గారికి కూడా మ్యాటర్ మొత్తం తెలిసిపోయింది అవునా ఇంతకీ నువ్వు ఎక్కడున్నావురా ఏమో ఎక్కడున్నావు తెలియట్లేదు ఒరే అమ్మాయికి మ్యాటర్ మొత్తం చెప్పేశావా తన తని కూడా నాయకుంటుంది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అది కానీ ముందు వాళ్ళ తాత ఎక్కుతున్నారు కనుకోండి రావని ఎలాగైనా వాళ్ళకి అప్పు చెప్పాలి ప్లీజ్ రా పోనీ పోలీసులు కంప్లైంట్ చేస్తే పోలీసులా వాళ్ళు ఏం చేయలేరు ముందు నేను చెప్పింది చేయండి సరేరా ఇగో నువ్వు ఎక్కడున్నావు అక్కడే ఉండు ఊరంతా దుర్గాదేవి మనుషులు తిరుగుతున్నారు మళ్ళీ నీకు ఫోన్లో టచ్ అవ్వకొస్తావు అలాగే అట్లే దుర్గ మంచిగా వస్తారు చంద్ర వాళ్ళు మరి కోసం చెప్పేది నువ్వు చంద్ర ప్లీజ్ అది చందా మీద చేశాము నేనేం చేస్తాను నాకు అధికారు చందా నేను చెప్పే చె చూస్తే నేను యావేంద్ర పాము అవునరా పాముకు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటారా ఒక్క పాము వెయ్యి గుడ్లు పెట్టిందన్న ఈ మొక్క పడవ దిక్క ముందు చెప్పాలి అదన బాదం చదువు ప్లీజ్ చెప్పి అర్థం చేసుకో పంపించా You cheat. I hate you. ఎంత దుర్గా మనిషి అనుకుంటావా నువ్వు ఏమనుకున్నా సరే ఎంత అసహించుకున్నా సరే నిన్ను మాత్రం వదిలిపెట్ ఆల్రెడీ తప్పు జరిగిపోయింది ఇంకో తప్పు జరగని